హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, గ్యాస్ సిలిండర్ వాడుతున్న వారికి ఇక నుంచి మనకు ఈ విధానంలో తీసుకోవాలన్నమాట. ముఖ్యంగా తెలుగు రాష్ట్రాలకు సంబంధించి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో, ముఖ్యంగా తెలంగాణలో వచ్చేసి 500 రూపాయలకు గ్యాస్ సిలిండర్ అయితే అందిస్తున్నారు కదా. ఇప్పుడు కొత్త మార్పులు, కొత్త రూల్స్ అయితే వచ్చాయన్నమాట. సో ఇవన్నీ కూడా మనకు రావాలంటే తప్పనిసరిగా సబ్సిడీ కావచ్చు, ఈ ఒక్కటైతే తప్పనిసరి అయితే చేయాల్సిందే అని చెప్పేసి కేంద్రం నుంచి లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. సో ఏంటనేది చూసే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం నుంచి గ్యాస్ సబ్సిడీ పొందుతున్న వినియోగదారులకు సంబంధించి ఆయిల్ కంపెనీలు ఒక కీలక ప్రకటన అయితే చేశాయన్నమాట. సబ్సిడీని కొనసాగించాలంటే ప్రతి ఏటా కూడా ఎవరైతే ఇప్పుడు కేంద్రం నుంచి ఒక రకమైనది, అదేవిధంగా ఇక రాష్ట్ర ప్రభుత్వాలకు సంబంధించి కాస్త సబ్సిడీ అయితే అందిస్తున్నారు. ఇక ఈకేవైసీ అనేది చేసుకోవడం తప్పనిసరి అని చెప్పేసి క్లియర్గా చెప్పడం జరిగిందండి. సబ్సిడీ కోసం మీరు తప్పనిసరిగా ఆధార్ బయోమెట్రిక్ వెరిఫికేషన్ అనేది పూర్తి చేయాలని చెప్పేసి ఇవ్వడం అయితే జరిగిందనమాట. ఎలా అంటే ముఖ్యంగా ఈకేవైసీ ఎందుకు చేయాలి ఏంటనేది చూసినట్లయితే, సో గ్యాస్ వినియోగదారులు ప్రతి సంవత్సరానికి ఒకసారి అయితే చేయాలన్నమాట. ఒకసారి బయోమెట్రిక్ ఆధార్ వెరిఫికేషన్ చేయించుకోవడం తప్పనిసరి. కేంద్రంలో ఏడాది గరిష్టంగా 9 సిలిండర్ సబ్సిడీ అయితే అందిస్తుంది. అదేవిధంగా ఇప్పుడు తెలంగాణ రాష్ట్రాలు కూడా అందిస్తున్నారు కాబట్టి కస్టమర్కు బయోమెట్రిక్ ధృవీకరణ పూర్తి చేయనంత వరకు 8, 9 రీఫిల్లింగ్ అయితే సబ్సిడీ ప్రభుత్వం నిలిపివేసింది అనమాట. కేంద్రం నుంచి వచ్చేటువంటి ఏదైతే పథకం ఉందో మార్చి 31వ తేదీలోపు కూడా ఈ కేవైసీ అనేది పూర్తి చేస్తే నిలిపివేసిన సబ్సిడీని కూడా డబ్బు తిరిగి వినియోగదారులు చెల్లిస్తామని చెప్పడం జరిగింది. లేదంటే రైతులు కూడా శాశ్వతంగా రద్దు అవుతుందని చెప్పి చెప్తున్నారు. అయితే ఈ కేవైసీ అనేది పూర్తి చేసే విధానాలు, ఈ సేవలు వినియోగదారులకు ఉచితంగా అందుబాటులో ఉన్నాయి కాబట్టి అనుకూలమైన పద్ధతి అని చెప్తున్నారు. అయితే ఆన్లైన్ ద్వారా కూడా చేసుకోవచ్చు. ఇండియన్ ఆయిల్ కావచ్చు, HP లేదా భారత్ పెట్రోలియం వంటి సంబంధిత ఆయిల్ కంపెనీలు మొబైల్ యాప్ ద్వారా వినియోగదారుల బయోమెట్రిక్ ఆధార్ని అయితే వెరిఫికేషన్ చేసుకోవచ్చు అనమాట. ఇక ఆఫ్లైన్ ద్వారా కూడా చేసుకోవచ్చు. మీరు గ్యాస్ డిస్ట్రిబ్యూటర్ ఆఫీస్కు నేరుగా వెళ్ళి గ్యాస్ సిలిండర్ డెలివరీ చేసేటువంటి బాయ్ వద్ద యాప్ అనేది ద్వారా ఈ ప్రక్రియ అనేది పూర్తి చేసుకోవచ్చు అనమాట. మూడు పద్ధతుల్లో ఏదైనా మనం ఎంచుకునే అవకాశం అయితే ఉందన్నమాట ఈ కేవైసీ అనేది. సో ఇక్కడ నుంచి కొత్త మార్పులు. సో రేపటి నుంచి ముఖ్యంగా గ్యాస్ సిలిండర్ సంబంధించినటువంటి కొత్త మార్పులు అనమాట.